Salaar ప్లస్ Points ఏంటంటే prabhas హైట్కి ఆ బాడీ లాంగ్వేజ్కి కరెక్ట్ సినిమా ఇది. prabhas, పృథ్వీ వాళ్ళ చిన్నప్పటి క్యారెక్టర్లు అదిరిపోయినాయి అంతే. సూర్యుడే సాంగ్ స్క్రీన్ మీద మస్త్ అనిపిస్తుంది. సెకండ్ హాఫ్లో ఒక అమ్మాయిని కాపాడే విషయంలో విలన్ని చంపడం ప్రేక్షకులను ఈలలు వేయిస్తుంది. తర్వాత ఆ విలన్ తండ్రిని చంపడం సినిమాకే హైలైట్. ఈ రెండు సీన్ల కోసం, prabhas కటౌట్ కోసం సినిమా చూడొచ్చు. ఇంకా salaarలో మైనస్ పాయింట్ ఏంటంటే ఫస్ట్ హాఫ్ అంతా స్లో నరేషన్ ఉంటుంది. చాలామందికి సినిమా కథ అర్థం కాకపోవచ్చు, క్లియరెన్స్ మిస్ అయిపోయింది. బాహుబలి వన్ టూ చూసుకుంటే కథ క్లియర్గా అర్థమవుతుంది. కానీ salaarలో కథ సామాన్య ప్రేక్షకుడికి అర్థమయ్యేటట్లు చెప్పడంలో ప్రశాంత్ నీల్ ఫెయిల్ అయ్యాడనిపిస్తుంది. కథ లేని ఫస్ట్ హాఫ్లో అంత ల్యాగ్ తీస్తే కథ ఉన్న సెకండ్ హాఫ్లో మాత్రం ఏదో ఫాస్ట్ ఫాస్ట్గా ముగించినట్లు అనిపిస్తుంది. కేజీఎఫ్ ఛాయలు కూడా కనిపిస్తాయి మంచిగా. క్లైమాక్స్ ఫైట్ కూడా అంత రిజిస్టర్ కాదు. ఈ సినిమాకు నేను ఇచ్చే రేటింగ్ టూ.